వాళ్ళ అండర్లో మీరు గనక ఇవి చేసుకున్నట్లయితే బగలాముఖి అమ్మవారికి, ప్రత్యంగిర అమ్మవారికి, వారాహి అమ్మవారికి వీళ్ళు ఏంటంటే స్పేర్ చేయరు చేసే వాళ్ళని. అది మనకి మంత్రంతో వర్కౌట్ అవుతుందా అని అంటారు, కానీ వర్కౌట్ అవుతాయి కొన్ని. కూర్చొని మనము ధ్యానం చేసుకుంటూ చేసుకో చేసుకోవడం వల్ల కూడా కొద్దిపాటిగా రికవరీ ఉంటుంది. ఇంకా కొంతమందికి ఏంటంటే మోహన్ చూస్తే కూడా చెప్పేస్తారు, ఆ వీళ్ళకి చేశారు చేయలేదు అన్నట్టు కూడా చెప్పేస్తారు.
ఓహో!
కాబట్టి అలాంటి జెన్యూన్ పర్సన్స్ కూడా మనకి తారసపడాలి. కాబట్టి ప్రాబ్లం రెజల్యూషన్ కావాలని ఫస్ట్ మనము దేవత దగ్గర మనము సరెండర్ అవ్వాలా. ఫస్ట్ నాకు ఈ ప్రాబ్లం ఉందమ్మా, నేను ఈ ప్రాబ్లంల నుంచి బయటపడేయడానికి నాకు మంచి గురువులను చూపెట్టండి అంటే మనకి అమ్మవారు చూపిస్తారు.
ఓకే. అంటే వాళ్ళు మాట్లాడలేరు కదా! వాళ్ళు కంప్లీట్ ఇంకా అసలు వాళ్ళకి అడిక్ట్ అయి ఉంటారు.
చుట్టుపక్కల ఎవరన్నా వాళ్ళ దగ్గర వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళని ఇంకా కొద్దిగా ప్రేమగా బుజ్జగించి వాళ్ళని కొంచెము మోల్డ్ చేసి పక్క నుండి అసిస్ట్ చేసి వాళ్ళని ఒక ప్రాపర్ డైరెక్షన్ లో పెట్టే ప్రయత్నం చేయాలి.
ఆ! ఏమన్నా పక్కనున్న వాళ్ళు రికగ్నైజ్ చేయటం. ఆ!